మల్కాజ్గిరిలో కాంగ్రెస్ పార్టీ విజయం తథ్యమని ధీమా వ్యక్తం చేశారు కాంగ్రెస్ నాయకులు. కౌంటింగ్ ఏజెంట్ల అవగాహన సమావేశంలో పాల్గొన్నారు హరివర్ధన్ రెడ్డి. పార్లమెంటు ఎన్నికల లెక్కింపు ఈ నెల 4వ తేదీన నిర్వహించనున్న దృష్ట్యా ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని మేడ్చల్, మల్కాజ్గిరి, కూకట్పల్లి, కంటోన్మెంట్, ఉప్పల్, ఎల్బీ నగర్, కుత్బుల్లాపూర్ నియోజకవర్గాల నుండి కౌంటింగ్ ఏజెంట్లుగా వెళ్తున్న వారికి అవగాహన సమావేశాన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి హరివర్ధన్ రెడ్డి మాట్లాడుతూ మల్కాజ్గిరిలో కాంగ్రెస్ పార్టీ విజయం ఖాయమైందని, కానీ ఏజెంట్లుగా వెళ్తున్న వారు ఏమరపాటుగా ఉండొద్దని, కౌంటింగ్ పూర్తయ్యే వరకు అప్రమత్తంగా ఉండాలని, ప్రతి ఓటు కీలకమైనదేనని, పోలైన ఓట్లు లెక్కపెట్టిన ఓట్లను సరిచూసుకోవాలని, గెలుపు పత్రం వచ్చే వరకు కౌంటింగ్ కేంద్రం నుండి బయటకు రావద్దని, కార్యకర్తల కష్టం వృధా కావద్దని, మీ అందరి కృషి సహకారంతో మన అభ్యర్థి గెలుపు పత్రం అందుకొని విజయ దారహాసంతో బయటకు వస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, కుత్బుల్లాపూర్, ఉప్పల్, కూకట్పల్లి నియోజకవర్గాల ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
క్యాలిక్యులేషన్ అంటే ఓటు పెరగడం, ఈక్వేషన్ అంటే నోటితో మాట్లాడేది. మనకు ఓట్లేసిన వాళ్ళందరూ మాస్ జనము, మైనార్టీసు, క్రిస్టియన్ మైనార్టీసు, వీళ్ళందరూ. మన పోలింగ్ శాతం 100 ఓట్లు ఉంటే 100 ఓట్లలో 80% పోలింగ్ అయ్యేటువంటి ఓటర్లందరూ మనబడి ఉన్నారు. బాగా మాట్లాడేటోడు, రాజకీయాలు ఎక్కువ మాట్లాడేటోడు, పుస్తకాలు ఎక్కువ చదువుతాడు, టీవీలు ఎక్కువ చూస్తాడు, రాజకీయాలు ఎక్కువ మాట్లాడుతాడు, పోలింగ్ శాతం 25% ఉంటుంది. ఆ 100 మంది మాట్లాడి 25% ఉన్నటువంటి ఓటర్లు ఏమో వాళ్ళు ఎమ్మడి ఉన్నారు, తక్కువ మాట్లాడేటోళ్ళు ఓట్లలో ఎక్కువ పాల్గొనేటోళ్ళు మనెమ్మడి ఉన్నారు. అందుకే చెప్తున్నా, ఈక్వేషన్లో వాళ్ళు ఉంటే క్యాలిక్యులేషన్లో మనం ఉన్నాం. డెఫినెట్గా మనం గెలిచేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయటువంటి దాని ఆలోచిస్తే మా అందరం కూడా చెప్తున్నా, ఏదన్నా మిరాకిల్ జరిగితే తప్ప చెప్పలేం. కానీ ఈక్వేషన్లో క్యాలిక్యులేషన్లో మనమే ఉన్నాం. లేని బీజేపీని కూడా అనవసరంగా మనమే లేపి లేపి లేపాం. కానీ కొంత లాస్ట్ మినిట్లో నేను కూడా మధ్యాహ్నం తర్వాత అన్ని బూతులను తిరుగుతున్నప్పుడు చూసినా బీఆర్ఎస్ వాళ్ళు చేతులెత్తేసి కొంత బీజేపీకి కలిసిపోవడం అనేది, వాళ్ళిద్దరు ఒక దగ్గర నిలవడం అనేది అదొక సంకేతం. నేను కళ్ళారా చూసిన నేను. సరే, ఎంత చెప్పినా వాళ్ళ కార్యకర్తలు క్యాడరు వేసినొచ్చు తప్ప ప్రజలకు ఒక టీఆర్ఎస్ కార్యకర్త పోయి నువ్వు బీజేపీకి ఓటే అని మాత్రం చెప్పినా ప్రజలు తిరస్కరిస్తారు. అది కరెక్ట్ కూడా ఉండదు. సరే, వాళ్ళు ఎంత చెప్పినా వాళ్ళ క్యాడర్ లీడర్ వేసినా ఒక 1000 ఓట్లు పోతాయో, 5000 ఓట్లు పోతాయో, 10,000 ఓట్లు పోతాయో, కానీ అంత సీన్ కూడా ఉండదు. ఏమన్నా ఒక 500 ఓట్లు వేయగలుగుతారు, 100 ఓట్లు వేయగలుగుతారు తప్ప అంతకు మించి ఏముండదు. మనకు అనుకుంటాం అది బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీకి వేసారు, వేసి జరిగింది, కానీ అది అంత పెద్ద వర్కౌట్ అవుతుందని నేను అనుకోను. కాబట్టి మనము ఎలాంటి కన్ఫ్యూజన్ అవసరం లేదు. మనకు ఫస్ట్లోనే మన ఏదో ఒక బూత్లో తక్కువ వచ్చు, లేకపోతే ఏదో ఒక రౌండ్ తక్కువ వస్తేనో ఆగమాగం కావద్దు. మనం పోయిన ఎన్నికలు కూడా రేవంత్ రెడ్డి గారి ఎన్నికలు చూసినాం. మనం చూసినప్పుడు up and down, up and down, వెనక ముందు అప్ అండ్ డౌన్ చూసినాం. లాస్ట్ వరకు వచ్చే వరకల్లా మనము పోస్టల్ ఓట్స్తో లెక్క పెట్టుకొని చూస్తే మనకు 11,000 ఓట్ల మేరతో గెలిచినాం. అంటే నెక్ టు నెక్ ఉంటుంది. ఇక్కడ కూడా ఎలక్షన్ అంత వన్ సైడ్ ఏమి ఉండదు, నెక్ టు నెక్ ఉంటుంది. మనం ఓపిక నశించకుండా లాస్ట్ వరకు మనం సీల్ చేసే వరకు అక్కడే ఉండాలి, ఓపికతో ఉండాలి, ధైర్యంతో ఉండాలి. ఏ డౌట్ వచ్చినా ప్రభుత్వం కూడా మనది ఉంది, మేము అక్కడే ఉంటాం, ఎక్కడ బయటకు పోయేది ఏం లేదు. మీరు ఖచ్చితంగా నిక్కచ్చిగా ఉండాలి. ఏమాత్రము తత్తరపాటుతో లేకపోతే నెగ్లెక్ట్ చేసి పోతే మాత్రం కష్టమవుతుంది. ఇప్పటికైనా ఎవరికైనా ప్రాబ్లం ఉండి పోలేని వాళ్ళు ఉంటే ఇంకా ఛాన్స్ ఉంది మాకు. ఎవరైనా పోలేని వాళ్ళు ఉండి మాకు ఇబ్బంది ఉంది అని అనుకుంటే మీరు ఇప్పుడు కూడా చెప్పొచ్చు, వాళ్ళని రిప్లేస్ చేయడం జరుగుతుందని. పేరిచ్చి పాస్ వచ్చిన తర్వాత ఆబ్సెంట్ అయితే మాత్రం తప్పకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మోసం చేసినట్టు అవుతుంది పార్టీని. మీ పేరు మీద పాస్ వచ్చిన తర్వాత కూడా మీరు అటెండ్ కాలేదనుకో చాలా ఇబ్బంది అవుతుంది. ఏమన్నా ఇప్పటికైనా అవకాశం ఉంది, ఇవాళ వరకు సాయంత్రం వరకైనా పర్లేదు, మీకు ఇన్ఛార్జ్ ఉన్నారు, వీళ్ళకు మీరు ఇవ్వండి, వాళ్ళు ఇంకోరైనా రిప్లేస్ చేస్తారు. కానీ పాస్ వచ్చిన తర్వాత
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.